om. Sri Lalitha Sahasranama స్తోత్రంలోని మూడవ శ్లోకానికి వివరణ. మనోరూపేక్షు కోదండా పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూరా మజ్జద్బ్రహ్మాండమండల. మనస్సు సంకల్పము వికల్పముల సమూహం. మోక్షమునకు బంధమునకు కారణం మనస్సే. విషయ వాసనలు కామంగా మారుటకు కారణమైనది కూడా మనస్సే. సూక్ష్మ కారణ శరీరములు ప్రారబ్ధ కర్మలకు చెందినవి. ఏ చింతతో జీవి శరీరాన్ని వదులునో దానికి తగిన శరీరాన్ని మరు జన్మలో గ్రహించునని గీతావాక్యం. ఉదాహరణకు మునీశ్వరుడగు భరతుడు లేడిపై మమకారంతో మరణించాడు. మరు జన్మలో లేడిగా జన్మించాడు కదా. పూర్వకర్మ ఫలానుభవం అంటే అలాంటిదే. మనస్సును అదుపులో ఉంచుకున్నప్పుడు, అనగా సంకల్పములను తగ్గించుకున్నప్పుడు మనస్సు భగవంతుని ఆధీనంలోకి పోతుంది, శుద్ధపడుతుంది. చెరకుపై పొరలాగా గట్టిగా ఉంటుంది మనస్సు. విషయ వాసనలనే గట్టి పై పొరను తొలగించుకొని లోపల ఉండు జ్ఞానమును మాధుర్యాన్ని పొందవలననున్నది భావం. మనస్సు విషయవాసనల నుండి విముక్తిని పొంది జ్ఞానం వైపుకు మళ్ళును. అదే జగన్మాత చేతిలోని చెరకు గడకు సంకేతం. దానిని సూచించుటే మనోరూపేక్షు కోదండం. om ఐం హ్రీం శ్రీం మనోరూపేక్షు కోదండాయై నమః. భూమి, వాయువు, అగ్ని, నీరు, ఆకాశం పంచభూతములు. గంధము, స్పర్శము, రూపం, రసం, జ్ఞానములు పంచభూతముల తన్మాత్రలు, పంచభూతముల గుణభావములు. వీటి సమ్మేళనమే ఈ సృష్టి. బ్రహ్మాండ పిండాండములు జనన మరణములకు కారణములు ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు. ఇవి సూక్ష్మ కారణ శరీరాలకు మూలమవుతాయి. పంచతన్మాత్రలను అనగా కర్మ వాసనలను నశింపచేయనిదే ముక్తి రాదు, కలుగదు. వాటిని మనస్సును ధనస్సునందు సంధించే బాణములుగా సూచించారు వశిన్యాది దేవతలు. జ్ఞానంచే మనోవ్యాపారములను చక్కగా విచారించి పంచభూతములందుండు శక్తి తత్వాన్ని అవగాహనకు తెచ్చుకొనుటకు సూచించున్నది అమ్మ చేతిలోని పంచబాణములు. పంచసాయకములు సాధకునిలోని ముముక్షత్వాన్ని పాదుకొల్పుతాయి. om ఐం హ్రీం శ్రీం పంచతన్మాత్రసాయకాయై నమః.
పరమేశ్వరి స్వయం ప్రకాశ రూపిణి, చిదగ్నికుండములో నుండి జన్మించినది. సర్వత్రా అనగా 14 లోకములలో వ్యాపించిన ప్రకాశమంతయు ఆ అమ్మ స్వరూపం. సర్వమునకు ఉనికిని ప్రకాశమును ఇచ్చునది చైతన్యం. ఆ చైతన్య శక్తియే పరాశక్తి. దానినే గీతాచార్యులు నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః అన్నారు. అట్టి అరుణ తేజమును సర్వత్రా వ్యాపింపజేయునది పరమేశ్వరి. నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల. om ఐం హ్రీం శ్రీం నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండలాయై నమః.